So ఈ న్యూస్ కొత్తగా ఉంది, వెరైటీగా ఉంది కాబట్టి నేను కూడా వెరైటీగా గొడుగులో వర్షంలో గొడుగేసుకుని చెప్తున్నాను అనమాట. హాయ్ ఫ్రెండ్స్, మరో కొత్త వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేసాం. జంతువులు లైఫ్ పార్ట్నర్ని ఎలా సెలెక్ట్ చేసుకుంటాయి? మనుషులైతే కనుక వారి అర్హతను బట్టి, ఆ స్తోమతను బట్టి, లేదంటే అందాన్ని బట్టి వాళ్ళకి తగ్గ ఆ పార్ట్నర్ని అయితే సెలెక్ట్ చేస్తారు. ఇంట్లో సెలెక్ట్ చేసి పెళ్లి చేసి తర్వాత కార్యాలు అయితే జరుగుతాయి అన్నమాట. కానీ జంతువులు ఎట్లా, వాటిలో ఉన్న ప్రత్యేకతలను చూపించుకుని వాటి మధ్య ఒక యుద్ధం లాంటిది జరిగి అప్పుడు పార్ట్నర్ని అయితే పొందగలుగుతాయి అన్నమాట. సో మనం చాలా జంతువుల్లో చూస్తాం, పక్షులు అయితే కనుక వాటి అందాన్ని చూపించి, లేదు ఖడ్గమృగాలు ఇలాంటివి అయితే కనుక కొట్టుకుని గెలిచి వాటి ఆధిక్యతను చూపించుకుని లైఫ్ పార్ట్నర్ని అయితే పొందుతాయి అన్నమాట. సో లైఫ్ పార్ట్నర్ పొందడానికి రకరకాల విధానాలు అయితే వాటికి ఉంటాయి. ఇప్పుడు వినూత్నమైన ఒక న్యూస్ అయితే చూశాను, కొత్తగా అనిపించింది అది. కొత్తగా కప్పలన్నమాట. మీకు అది పూర్తిగా ఏంటనేది చెప్తాను. ప్రపంచంలోనే ప్రమాదకరమైన ఆడకప్పలను అయితే శాస్త్రవేత్తలు కనుగొన్నారు. మక్కప్పలతో శృంగారం కోసం సింగింగ్ కాంపిటీషన్ నిర్వహిస్తాయి. గెలిస్తే సయ్యాటే, లేదంటే కనుక మృత్యుక్రీడ అనమాట. ఆస్ట్రేలియాలోని సిడ్నీ నగరానికి ఉత్తరంగా ఉండే కురాగాంగ్ ద్వీపంలో అడవుల్లో అయితే ఈ కప్పలు అయితే నివసిస్తాయంట. ఈ జాతిలోని ఆడకప్పలు ఆకుపచ్చ రంగులో, మక్కప్పలు వచ్చేసి బంగారు వర్ణంలో మెరిసిపోతూ అయితే ఉంటాయి. మక్కప్పలతో పోలిస్తే ఆడకప్పలు మరింత ఆకర్షణీయంగా అయితే కనిపిస్తాయంట. అయితే బయటకు అంత అందంగా కనిపించే ఈ ఆడకప్పలు దినచర్య మాత్రం అంత ఈజీగా ఉండదు, చాలా భయానకంగా అయితే ఉంటుందంట. అందుకే ఈ కప్పలను ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరమైనగా పరిశోధకులు అయితే చెప్తున్నారనమాట. వాటి సంతానోత్పత్తిని వృద్ధి చేసుకోవడంలో భాగంగా ఆడకప్పలు మక్కప్పల జత కోసం అయితే వెతుకులాట మొదలు పెడతాయి. తమకు తగ్గ జోడీని ఎంచుకోవడానికి మగ కప్పలకైతే సింగింగ్ కాంపిటీషన్ అయితే ఈ ఆడకప్పలు నిర్వహిస్తాయి అన్నమాట. తమకు నచ్చే విధంగా మక్కప్పలు గీతాలాపన అంటే పాటలు పాడితే కనుక నచ్చి శృంగారంలో అయితే వాటితో పాల్గొంటాయి. మక్కప్ప గొంతు నచ్చకపోతే మాత్రం అప్పటికప్పుడే నోటితో వాటిని నులిమి అమాంతం మింగేస్తాయంట. ఈ మేరకు పరిశోధకులు అయితే కనుక ఈ విషయాలను బయట పెట్టారనమాట. వీటిని ఎలా కనిపెట్టారంటే, కురాగాంగ్ ద్వీపంలోని అడవుల్లో మాత్రమే కనిపించే ఈ అరుదైన కప్ప జాతిలో ఆడకప్పల సంతతి ఎక్కువగా అయితే ఉందంట. అంటే ఆడకప్పలు సంఖ్య వచ్చేసి బాగా ఎక్కువగా ఉంది, మక్కప్పల సంఖ్య మాత్రం క్రమంగా తగ్గిపోతూ ఉందన్నమాట. సో ఇదేంటబ్బా ఆడకప్పలు పెరిగిపోతున్నాయి మక్కప్పలు తగ్గిపోతున్నాయి అని శాస్త్రవేత్తలు ఈ దిశగా పరిశోధనలు చేపడితే భయంకరమైన నిజాలు అయితే బయటపడ్డాయి అన్నమాట. సో కొద్ది రోజుల పాటు ఈ ఆడకప్పల జాతిపై నిఘా అయితే వేశారనమాట. ఈ క్రమంలోనే ఈ విషయం అయితే బయటపడిందంట. కాగా మగ కప్పల కంటే ఆడకప్పల శరీరం నోరు పెద్దదిగా ఉండడంతో అవి అమాంతం మగ కప్పలను అయితే నోటితో పట్టి మింగేస్తాయంట. మగ కప్పలు సాధారణంగా 2 అంగుళాల వరకు పెరిగితే ఆడకప్పలు మాత్రం 2.75 అంగుళాల నుంచి 3 అంగుళాల వరకు పెరుగుతాయి అన్నమాట. సో మగ కప్ప మంచిగా పాడి వాటి స్వరం నచ్చితే ఓకే, వాటితో కలిసి ఇవి సంగమిస్తాయి. ఒకవేళ నచ్చకపోతే
ఓన్లీ వన్స్.
ఆ కప్పని మింగి చంపి తినేస్తుంది. సో మగ కప్పలు అయితే జాగ్రత్తగా ఉండాలన్నమాట. సో చూశారుగా ఆడకప్పలు ఎంత భయంకరంగా వాటికి చిత్రహింసలు పెట్టి తినేస్తాయో నచ్చకపోతే కనుక. సో మనిషి పుట్టుక అనేది చాలా మంచి హ్యాపీగా అయిందనమాట. అంటే మనకి ఎలాంటి బాధలు కష్టాలు ఏం లేవు, మనకు నచ్చిన వాళ్ళని చూసి ఇంట్లో చెప్పి చేసుకునే ఇదైతే ఉంది. కానీ జంతువులకైతే అలా లేదు కాబట్టి వాటి బల ప్రదర్శన అయితే చూపించి వాటి భాగస్వామిని అయితే ఎంచుకోవాలి. ఇది నిరంతరం జరిగే ప్రక్రియ. ఇప్పుడు మనలాగా ఒకసారి పెళ్ళి అయితే లైఫ్ లాంగ్ కలిసి ఉండడం అలా ఏం ఉండదు కదా. జీవరాశులకి ఏంటంటే జంతువులకి మళ్ళీ మళ్ళీ జరుగుతూ ఉంటుంది. అది ఒక్కదానితోనే జరగదు కదా. ఈ రోజు ఒక కప్ప అయితే తర్వాత జరిగే ప్రక్రియకి మళ్ళీ ఇంకొక దాన్ని అయితే చూసుకోవాల్సి ఉండొచ్చు. సో ఇదైతే నిరంతర ప్రక్రియ అనమాట. ఇలాంటి భయంకరమైన కప్పలు కూడా ఉంటాయి. ఇలాంటి మంచి మంచి ఇంట్రెస్టింగ్ న్యూస్ల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇది మంచి ఇంట్రెస్టింగ్గా ఉండే న్యూస్ కాబట్టి నేను కూడా ఇంట్రెస్టింగ్గా వర్షం పడుతున్నా సరే వెరైటీగా ఉంటుందని గొడిగేసుకుని అయితే మేము ముందుకు ఈ న్యూస్ని తీసుకొచ్చా. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి. ఈ న్యూస్ ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you.